హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రైడే రోజు ఈవినింగ్ రొటీన్ నుంచి సాటర్డే మార్నింగ్ నేను ఏం లంచ్ ప్రిపేర్ చేశాను, పిల్లలకి లంచ్ బాక్స్కి ఏం పెట్టాను అనేది మీతో నేను షేర్ చేసుకుంటాను. రెసిపీ అయితే తప్పకుండా మీకు నచ్చుతుందండి. ఎందుకంటే చాలామంది ఈ రకంగా కూర మరి ట్రై చేశారో లేదో తప్పకుండా మీరే చూసి నాకైతే చెప్పాలి. ఇంకా శుక్రవారం రోజు సాయంత్రము నేను యథావిధిగా సాయంత్రం దీపారాధన అయితే చేసేసుకొని గోవుపాట పాడుకొని ఇంకా నేను చదువుకునే శ్లోకాలన్నీ చదువుకున్నానండి. లలిత సహస్రనామం కూడా నేను వీలైతే పని చేసుకుంటూ చదువుకుంటున్నాను, లేదా ఇగో ఇలా కూర్చొని సాయంత్రం ఒక పావు గంట 20 నిమిషాలు పడుతుంది కదా చదవడానికి. ఇంకా అవన్నీ చదివేసేసుకున్న తర్వాత మినపప్పు నానబోసాను, ఇడ్లీకి గ్రైండ్ చేద్దామని చెప్పనని. ఇంకా అదైతే పొట్టు తీస్తున్నానండి. నిజంగా కొన్ని పనులు మా అత్తగారు ఉన్నప్పుడైతే నాకు ఇలాంటి పనులన్నీ అత్తమ్మ చేసేవారు. పప్పు నానపోసేస్తే పొట్టు తీయడము, నేనైతే పొట్టు తీయడం అత్తమ్మ లేనప్పుడే నేర్చుకున్నాననే చెప్పాలి. అంతకుముందంతా అత్తమ్మే తీసేవారు పొట్టు పప్పు. ఇంకా పప్పు అయితే పొట్టు తీసేసాను. తీసేసి తోమే గిన్నెలు అవి ఉంటాయి కదా, ఇంకా అవన్నీ కూడా బయట వేసేస్తున్నాను. ఇడ్లీకి గ్రైండ్ చేసేసి పిండి రేపు పొద్దున బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ బాగుంటుంది అని చెప్పి ఇంకా అలా చేశాను అనమాట. అంటే ముందే మెనూని నేను డిసైడ్ చేసేసుకుంటాను, రేపు ఏం వండుకోవాలి ఏంటి అని. రేపు ఇడ్లీ బ్రేక్ఫాస్ట్ చేసుకుంటే సాంబార్ పెట్టేసేసుకుందాము. అటు ఆల్రెడీ అల్లం పచ్చడి ఉంది, ఇంకా పచ్చడి ఇలా సాంబారు బ్రేక్ఫాస్ట్కి అయిపోతుంది. 2 in 1 లంచ్కిను బ్రేక్ఫాస్ట్కి రెండింటికి సాంబార్ పెట్టేద్దామని చెప్పి ఇంకేదైనా కూర చేద్దాము అని అయితే ఇంకా మైండ్లో మెనూ ఒకటే అనేసుకుంటాను, ఒక ప్లాన్ వేసేసుకుంటాను ముందు రోజు నైటే. ఇంకా తర్వాత పిండి గ్రైండ్ చేసేసి రవ్వ అది కలిపేశాను. ఇంకా ఈ గిన్నెలన్నీ బయట వేసేస్తున్నానండి. తోమేవన్నీ బయట వేసేస్తే ఇంకా కిచెన్ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు అని చెప్పినాను. ఇంకా అవన్నీ బయట వేసేసి ఇంకా ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేశాను. ఈ పొట్టు వచ్చేసి ఆవులకి వేసేస్తాం బయట. ఇంకా నీళ్ళన్నీ పొట్టు చేయి పెట్టినా కూడా కొంచెం పొట్టు పడుతుందేమో షింక్లో, మళ్ళీ బ్లాక్ అయిందంటే అదొక పెద్ద అవస్థ అయిపోతుంది మళ్ళీను, షింక్లో నీళ్లు బ్లాక్ అయిపోతే అని చెప్పనని అలా జాలితోటే నీళ్ళన్నీ వడపోసేసి ఆ పొట్టేమో బయట ఆవుకు వేయడానికి అని చెప్పి ఇంకా తీసేసాను. ఇంకా ఆ పని అంతా పూర్తయిన తర్వాత గిన్నెలు కూడా సదిరేసాను. ఇంకా కిచెన్ డిన్నర్ కంప్లీట్ అయిపోయింది. ఇదంతా ఒకదాని తర్వాత ఒకటిగా ఈ సాయంత్రం పనులు ఇవన్నీ కూడా చేసేసుకొని తినేసేసి స్టవ్ కూడా మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా పొద్దున్నకి కట్ చేసుకునే కూర అయితే ఏమీ లేవు, అంటే అరటికాయ చేద్దాము అని అనుకుంటున్నాను. అందుకని చెప్పి ఇంకా అది ఎలాగో అప్పటికప్పుడు కట్ చేసుకునే కూరే కదా, ఇంకా అందుకని ఇంకా ఆ పని ఏం లేదు. ఇంక మొత్తం మీద స్టవ్ గట్టు అంతా క్లీన్ చేసేసి ఇంకా పిండి అంతా ఓ పక్కన పెట్టేసి మళ్ళీ పొంగుతుందేమో అని చెప్పి ఇంకా అన్నీ అలా పెట్టుకొని అయితే పడుకున్నానండి. ఇది ఇవాళ మార్నింగ్ లేవంగానే 5:30కే లేచాను. ఇంకా అప్పటికి ఇంకా అంత పెద్దగా వెలుతురు కూడా రాలేదు. పిండి చూడండి, ఇంకా లేవంగానే కిచెన్లోకి వచ్చి చూశాను. పిండి చక్కగా ఫర్మెంట్ అయిపోయిందండి, చాలా బాగా తయారైపోయింది. ఈ విధంగా 5:30కి లేచి నేను హడావిడి పడితే కానీ పిల్లలకి బాక్స్ అవ్వట్లేదు. అక్కడికి జీవను హడావిడి పడుతూ ఉంటాడు. ఇంకా కృష్ణ అయితే, కృష్ణ జీవను పైకి దబ్బని మాట అనేస్తాడు, అయినా అడ్జస్ట్ అయిపోతాడు. కానీ కృష్ణ మాత్రం అస్సలు అలా ఉండడండి. ఇంకా వాడు మొహం ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ తెలిసిపోతాయి నాకు. లేట్ అయినా చేసినా వాడు నన్ను ఏమి అనడు, కానీ వాడి మొహంలో ఆ టెన్షను ఎక్స్ప్రెషన్స్ అనేవి నాకు అర్థమైపోతాయి. ఇంకా ఇలా నీట్గా అన్నీ పెట్టేసేసుకొని పప్పు బియ్యం కూడా కుక్కర్లలో వేసేసుకొని రెడీగా పెట్టుకుంటే ఉదయం లేవంగానే నేను ఫ్రెష్ అయిపోయి, అంటే స్నానం చేసి రాగానే కుక్కర్లు పెట్టేసుకోవచ్చు అని చెప్పి ఇలా పెట్టుకున్నాను అన్నీను. అయితే గుమ్మం అయితే తుడిచేసేస్తున్నాను, తుడిచి ముగ్గు అయితే వేస్తున్నానండి. మా వారు కూడా ఆల్రెడీ లేవడము, పిల్లలు కూడా లేచేస్తారు, మేము లేపేస్తాం పొద్దుననే. ఇక ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కూడా స్నానాలు చేసి ఇంకా బయలుదేరుతున్నారు. అయితే గణేశాన్ని కదిలిచ్చేసాం, కానీ అప్పుడే వెంటనే నిమజ్జనం అయితే చేయలేదండి వినాయకుడిని. ఇంకా అలాగే పక్కకు పెట్టి పెట్టేసాము, కవర్లో పెట్టేసి ఆ వినాయకుడి పత్రి అవన్నీ కూడాను ఒక కవర్లో వేసేసి పక్కన పెట్టేసాము. పిల్లలు ఏమనుకున్నారంటే అసలు చక్కగా ఇద్దరు వెళ్ళి వేసేసి వద్దాము అని అనుకున్నారు, కానీ అది కుదిరేటట్టుగా లేదు. ఇంకా నేనైతే తుడిచేసి ఇగో ముగ్గు అయితే ఈ విధంగా పెట్టేశాను, బాగుంది కదా. ఇంకా మా మెయిడ్ కూడా వచ్చి తను బయట నీళ్ళు అవి చల్లేసి తను కూడా ముగ్గు పెట్టేసేస్తుంది. చూసారు కదా, నేను తుడిచేసాను, మళ్ళీ ఇలా నీళ్ళు చల్లే వరకు మళ్ళీ తడి. ఇప్పుడు ఎవరన్నా బయట నుంచి నడుచుకుంటూ వచ్చారనుకోండి, మళ్ళీ అదంతా వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా సరే ఇది ఇలాగే రోజు తుడుచుకోవడం, ముగ్గేసేసుకోవడం ఇంకా అయిపోతుంది. ముగ్గు ఎలా ఉందనేది అయితే తప్పకుండా చెప్పండి. ఇంకా నేను ఆల్రెడీ పాలు పెట్టేసి వచ్చాను, కాఫీ మా వారికి, నేను కూడా టీ తాగుతున్నాను. అయితే కృష్ణేమో నేను వెళ్ళను, నాకు హోంవర్క్ ఉంది, నేను రాసుకోవాలి నేను అన్నాడు. సరే ఇద్దరు వెళ్దామని అనుకున్నారు, కానీ ఇంకా అయ్యేలా లేదని ఇవాళ జీవన్ అయితే వెళ్తున్నాడు వినాయకుడిని నిమజ్జనం చేయడానికి వాళ్ళ నాన్నతో పాటు. మామూలుగా అయితే ముగ్గురు వెళ్ళి చేసి రావాలి అని ఏవేవో ప్లాన్లు వేసుకున్నారు, కానీ ఇక చాలా రోజులు అయిపోతుంది మళ్ళీను అని చెప్పి నేనైతే తీసుకెళ్లారు. ఇంక తీసుకెళ్ళి అక్కడ పెద్ద వినాయకుడి దగ్గర పెడతారో మరి వీళ్ళిద్దరే వేసేసి వస్తారో నాకైతే తెలీదు. మొత్తానికి ఆయన స్వామిని అయితే తీసుకొని బయలుదేరుతున్నారు. జీవన్ అయితే వెళ్ళాడు ఇంకా వినాయకుడిని తీసుకొని కవరు పత్రి అన్నీ వేసుకొని. నా ఉయ్యాల మాత్రం ఇంకా అవ్వలేదండి. చక్కగా పొద్దున్నే చల్లగా గాలి అయితే వస్తుంది. కాసేపు కూర్చొని ఊగడం బాగా అలవాటు అయిపోయింది నాకు. అందులో ఆ ఉయ్యాల లేకపోయే వరకు ఏమిటో పెద్ద వెల్తిగా ఉంది. గులాబీ మొక్క పండిపోతుందండి, ఎందుకో తెలియట్లేదు. ఇగో కొంచెం ఆకులన్నీ పండిపోతున్నాయి, కానీ పువ్వులు మాత్రం చక్కగా పూస్తుంది. నేనైతే ఎలాంటి ఎరువులు ఏమీ వేయట్లేదండి. జస్ట్ బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు ఇవన్నీ కూడా ఒక పక్కగా పెట్టేసేసుకొని రోజు ఒక్కొక్క మొక్కకి పోస్తూ ఉంటాను. అంటే ఒక మొక్కకు పోసి మళ్ళీ వేరే మొక్కలకి పోసి వచ్చేలోపు ఒక 4-5 రోజులు గ్యాప్ వస్తుంది కదా, ఆ విధంగా పోస్తున్నాను. ఈ మందార చెట్టు మాత్రం పువ్వులు పూస్తుంది, కానీ కొంచెం వంకర టింకరగా పువ్వులు అయితే పూస్తున్నాయి.
ఒకసారి ఆకంతా తీసేద్దామా అని ఆలోచిస్తున్నాను. మొత్తం ఆకంతా దూసేస్తే మళ్ళీ కొత్తగా చిగురు వస్తుందా అని అయితే అనుకుంటున్నాను. ఇంకా పారిజాతం చెట్టు అయితే ఏదో ఫస్ట్ ఒక 4 పువ్వులు పూసింది కానీ ఇంకా తర్వాత నుంచి పూయట్లేదు. మరి ఇది ఎప్పుడు పూలు పూస్తుందా అని అయితే వెయిట్ చేస్తున్నాను. రోజు ఉదయాన్నే ఆ మొక్కల్ని చూసుకొని మురిసిపోతూ ఉంటాను. పువ్వులు పూస్తే మాత్రం ఆ రోజు మరీ ఆనందంగా ఉంటుంది నాకైతేను. అయితే ఇంక ఇక్కడ వచ్చేసి నేను వాళ్ళు వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అయిపోయి వచ్చాను. వచ్చేసి కిచెన్లోకి వచ్చి సాంబార్ పెడదామని చెప్పి ముల్లంగి ఉంటే ఫ్రిడ్జ్లో అవి కట్ చేశానండి. పైకి మాత్రం చాలా గట్టిగా ఉంది ఆ ముల్లంగి, కానీ లోపల చూసారా అంతా ఎలా డొల్లగా పాడైపోయిందో. ఇంకా అందుకని చెప్పి ఓన్లీ ముల్లంగి సాంబారే బాగుంటుందండి. దాని ప్లేస్లో ఇంకా ఏది యాడ్ చేసినా కూడా నాకు ఎందుకో నచ్చదు. ఒత్తి ముల్లంగి ఫ్లేవర్తోనే సాంబార్ బాగుంటుంది. మా అమ్మ అయితే చిన్నప్పుడు నన్ను బాగా అరిచి పెట్టేది, నాకు మంచిది హెల్త్కి ముల్లంగి తినాలి అని చెప్పనని అలా అలవాటు చేసింది. నాకు ఇంకా అది నచ్చేసింది అనమాట బాగా. అందుకు ఎప్పుడైనా ముల్లంగి తెస్తే సాంబార్ పెడుతూ ఉంటాను నేను. ఇంకొకటి పాడైందని చెప్పి సరే సరిపోదని ఇంకొక క్యారెట్ వేసి రెండు వేసేసి సాంబార్ అయితే పెడుతున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇడ్లీకి పిండి కలిపేసి ఇడ్లీ వేద్దామని చెప్పి వేస్తున్నానండి. ఇడ్లీ పిండిలో ఆల్రెడీ ఉప్పు కలిపి పెట్టేశాను. ఇంకా పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసేసుకున్నామంటే ప్లేట్కి మనం మళ్ళీ నూనె రాని నెయ్యి కానీ చాలామంది రాస్తూ ఉంటారు. అలాగా ఒక్కొక్క ప్లేట్కి నెయ్యి రాసుకొని ఇడ్లీ వేసుకుంటూ ఉంటారు. లేకపోతే కొంచెం నూనె బొట్టు వేసేసి ప్లేట్కి రుద్దేసేసి ఇడ్లీ వేస్తూ ఉంటారు కదా. అలా అంటే తీసినప్పుడు మనకి నీట్గా వస్తుంది అని చెప్పనని నేనేం చేస్తానంటే మొత్తం పిండిలోనే నూనె కలిపేస్తాను. కొద్దిగా ఒక 4-5 స్పూన్లు నూనె పిండి క్వాంటిటీని బట్టి వేసేసి బాగా కలిపేసి ఇడ్లీ వేస్తాను. అప్పుడు ఇంకా ప్లేట్ నుంచి తీసేటప్పుడు కూడా మనకి అంటుకోకుండా నీట్గా వస్తుంది ఇడ్లీ కూడాను. ఈ టిప్ అయితే నాకు మా అత్తయ్య చెప్పిందండి. మా అత్తయ్య అంటే మీరు చాలామంది కన్ఫ్యూజ్ అవ్వచ్చు. మా అత్తగారిని అయితే నేను ఎప్పుడు అత్తమ్మ అత్తమ్మ అని అంటాను. మా మేనత్త నన్ను పెంచింది కదా. నేను అంటే అమ్మ ఇంటర్మీడియట్ నుంచి నేను మా అత్తయ్య దగ్గర ఉన్నానని చెప్పాను కదా, మా మేనత్త. నేను అత్తయ్య దగ్గర ఉండడం వల్ల ఏంటంటే చాలా వరకు నాకు అన్ని అత్తయ్య పద్ధతులు అత్తయ్య అలవాట్లు వచ్చేసాయా అని అనిపిస్తూ ఉంటుంది. ఆ అత్తయ్య చేసేది అనమాట ఇలా టిప్. అది ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ కూరకు వచ్చేసి ఫస్ట్ ఆయిల్ వేసి కుక్కర్లో ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి వేయించేసుకుంటున్నాను. ఉల్లిపాయ అనేది కొంచెం వేగిన తర్వాత మీకు కావాలంటే మీరు చిన్న సైజుగా కూడా కట్ చేసుకోండి. నేను ఎలాగో కుక్కర్లోనే చేసేస్తున్నాను కదా అని చెప్పి కొంచెం పెద్దగానే కట్ చేసేసాను. తర్వాత వచ్చేసి తురిమిన అల్లము, వెల్లుల్లిపాయలు అవి రెండు నేను ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తురిమేసి వేస్తూ ఉంటాను. అల్లము వెల్లుల్లిపాయ వేసి ఒక 2 నిమిషాలు కొంచెం బాగా వేయించేసాను. తర్వాత ఒక 2 టమాటాలు మీడియం చిన్న సైజువి ఒక 2 టమాటాలు కూడా కట్ చేసేసుకొని ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఆ టమాటా కూడా యాడ్ చేసేస్తున్నానండి. మాకు ఇంట్లో ఎక్కువగా ఉండే కూరగాయలలో దోసకాయ, అరటికాయ అంటే రెగ్యులర్గా అందరము తినేవి ఇలాంటివి అనుకోండి. కొంచెం ఏంటంటే ఎక్కువగా ఇంట్లో కనిపిస్తూ ఉండే కూరగాయలు అన్నమాట ఇలాంటివి. అందుకు నేను అరటికాయ తోటి పిల్లలకి డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ పెడుతూ ఉంటాను.
ఒకరోజు ఒక రకంగా చేసిన ఒక కూర రెసిపీ మళ్ళీ ఇంకోసారి వచ్చే వరకు కొంచెం మార్చామనుకోండి, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు కదా, బోర్ కొట్టదు అని చెప్పనని ఈ విధంగా కూడా చేస్తూ ఉంటాను. ఈ కూర మనం రైస్లో తిన్నా బాగుంటుంది, చపాతీ, పుల్కా, జొన్న రొట్టె ఇలాంటి వాటిల్లో కూడా బాగుంటుందండి. ఇంకా తర్వాత టమాటా వేసి ఒక నిమిషం మగ్గిన తర్వాత అరటికాయ కూడా వేసేసాను. అరటికాయ నేను కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. కొంచెం కూర అనేది కావాలని నేను చిన్న ముక్కలుగా చేశానండి. మీరు కూర కట్ చేసుకునేటప్పుడు మీకు నచ్చిన క్వాంటిటీలో మీరు ఎప్పటిలాగే కట్ చేసుకోండి. రెసిపీ అయితే ప్రాసెస్ చాలా ఈజీ, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పైగా అరటికాయ కూడా హెల్త్కి మంచిది కదండి. ఇంకా అరటికాయ వేసిన తర్వాత కొద్దిగా పసుపు అలాగే ఉప్పు వేసేసి కొంచెం పొడి కారం వేసి కొద్దిగా గరం మసాలా కూడా వేసేసాను. ఒక్కసారి బాగా కలిపేసేసి కొంచెం అవసరమైతే కొంచెం వాటర్ పోసుకోండి, అడుగు మాడిపోకుండా ఉండడానికి. కూర కూడా కొంచెం ఉడకాలి కదా, అందుకని చెప్పి కొద్దిగా వాటర్ పోసేసి కుక్కర్ ఒక 2 విజిల్స్కి మూత అయితే పెట్టేసేస్తున్నాను. మీరు ఇదే ప్రాసెస్లో మూకుట్లో అయినా లేదా కొంతమంది గిన్నెల్లో చేస్తూ ఉంటారు కదా, అలా అయినా కూడా చేసేసుకోవచ్చు. నాకు ఇదేంటంటే 2 కుక్కర్లు సెట్, రెండిటికి ఒకటే మూత. అది పెట్టేసి అది వెయిట్ దిగిన తర్వాత వెంటనే ఇంకొకటి ఇలా రెడీ చేసుకుని పెట్టుకుంటూ ఉంటాను. ఇక్కడ సాంబార్ కూడా అయిపోయింది. ఇంకా అదంతా గిన్నెలోకి పప్పు, ఉడికిన పప్పు అంతా గిన్నెలో వేసి చింతపండు పులుసు, ఉప్పు, పసుపు, సాంబార్ పొడి అన్నీ వేసి పోపు అయితే పెట్టేశానండి. ఇంక ఇది ఒక పొంగు వచ్చేసేస్తే సాంబార్ రెడీ అయిపోతుంది. ఆల్రెడీ ఇడ్లీ కూడా చేసేసాను. టైము 7:30 అయ్యిందంటే చాలు, ఇంకా నాకు కంగారు వచ్చేస్తుంది, టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది. ఓ పక్క వాటర్ బాటిల్స్ నింపాలి, తర్వాత లంచ్ బాక్సులు అన్నీ దగ్గర పెట్టుకోవాలి, ఇవన్నీ అన్నీ సెట్ చేయాలి. పిల్లలకి టిఫిన్ ముందు టిఫిన్ చేసేసి అక్కడ పెడితే కనీసం టిఫిన్ అన్నా తింటారు కదా అని చెప్పి నాకు ఆశ. ఇంక ఇక్కడ కుక్కర్ కూడా 2 విజిల్స్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వెయిట్ దిగిందండి. దిగాక మూత తీసాను. తీస్తే కూర అనేది బాగా ఉడికిపోయింది. బాగా చిక్కగా ఉందని చెప్పి నేను కొద్దిగా వాటర్ పోసి ఒక 2 నిమిషాలు అయితే ఉడికిచ్చేసేసానండి. తక్కువ అసలు కొద్దిగా గరం మసాలా వేసి చేసాం కదా మనం. అరటికాయ మీరు ఈ రకంగా ఎప్పుడైనా చేశారా? చేసుంటే నాకు తప్పకుండా మీరు ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. అలాగే చెయ్యకపోతే ట్రై చేసి కూడా నాకు చెప్పండి. నిజంగా అండి జెన్యూన్ రివ్యూ. కూర అయితే చాలా బాగుంటుంది, చక్కగా నచ్చుతుంది కూడా. లంచ్ బాక్స్ అనేది ఖాళీ కూడా అయిపోతుంది. ఎప్పుడైనా మనం నైట్ టైమ్స్ చపాతీలు చేసుకున్నప్పుడు కూడా ఈ విధంగా కూర చేసుకొని తినొచ్చండి. అరటికాయ మసాలా కూర తక్కువ మసాలాతోటి బాగుంటుంది. అయితే నేను ఇంత హడావిడి పడుతూ కూర సాంబారు చేశానా, కృష్ణ వచ్చి అమ్మ వద్దు నాకు పోపన్నం వేయవా, చాలా రోజులైంది పోపన్నం తినాలనిపిస్తుంది, కూర నైట్ తింటానులే అని చెప్పనని అన్నాడు. సరే ఇంక వాడు అంతలా అడిగినప్పుడు ఇంక మళ్ళీ ఎందుకులే అని చెప్పనని సరే కూర నైట్ పెడతానులే అని వాడికి పోపన్నం కూడా వేసానండి. పల్లీలు వేసి కాస్త ఉల్లిపాయ వేసి తిరగమూత వేసేసాను. అందులో వేడన్నం కలిపేశాను. ఇంకా వాడు అది తినేసి ఇడ్లీ తినేసి సాంబార్ ఇడ్లీ తిని పోపన్నం అయితే పట్టుకెళ్ళాడు. ఇంకా జీవన్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ తిన్నాడు. వాడికేమో చాలా కంగారు వచ్చేసింది జీవన్కి, లేట్ అయిపోయిందని చెప్పి. అసలు వాడైతే అస్సలు ఆగలేదు. ఇంటికి వచ్చి లంచ్ చేస్తానులే అమ్మ అని చెప్పి వాడు పరిగెట్టేసేసాడు. 8 అయిపోయిందండి ఇవాళ. ఇవాళ మంచినీళ్ళు కూడా వస్తాయి. ఇంకొక పక్క నీళ్లు పట్టుకొని ఇవన్నీ హడావుడి పడి వీళ్ళకి ఇవన్నీ చేసి పెట్టే వరకు కొంచెం లేట్ అయిపోయింది. కృష్ణ 8:15 వరకు వెళ్ళగలడు, కానీ జీవన్ అయితే 8 o'clockకే బయలుదేరిపోతాడు. అరే అయిపోయిందిరా పట్టుకెళ్ళు అంటే కూడా వాడు సరే కంగారుగా వద్దులే అమ్మ నేను నిదానంగా వచ్చి తింటాను అని చెప్పనని మధ్యాహ్నం లంచ్కి వస్తా అని చెప్పి వెళ్ళాడు. మొత్తం మీద ఇవాళ లంచ్ వచ్చేసి అరటికాయ కూర అలాగే సాంబారు, సింపుల్గా లంచ్ అయితే ప్రిపేర్ చేసేసానండి. ఇప్పుడు ఇంకా స్థిమితంగా ఉరుములు మెరుపులు గాలి దుమారం తగ్గినట్టుగా అనిపిస్తుంది నాకు. వాళ్ళిద్దరూ ఆ పట్టుకెళ్ళే లంచ్ బాక్సులు పట్టుకెళ్ళిపోతే నాకు కాస్త స్థిమితంగా ఉంటుంది. ఇంకా వాళ్ళకి అవన్నీ ప్యాక్ చేసి ఇచ్చేసానా. తర్వాత మళ్ళీ కిచెన్లోకి వచ్చేసి ముందు గిన్నెలన్నీ సర్దేశాను. అంటే కూర కూడా కుక్కర్లోంచి తీసేసి చిన్న బౌల్లో పెట్టేసేసి తోమడానికి వేసేసాను. ఇవన్నీ ఇంకా మేడ్ వస్తుంది కదా, మళ్ళీ కుక్కర్లు రేపు పొద్దునకి కావాలి, లేదంటే నేను మళ్ళీ నైట్ నేను తోముకొని రెడీగా పెట్టుకుంటూ ఉంటాను. అందుకని చెప్పి ఇంకా అవన్నీ కూడా సర్దేసి వంట అంతా తీసేసి చిన్న వాటిల్లో పెట్టేసి మూతలు పెట్టేసి ఇంకా అన్నీ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా ఇది చేసేసి ఆ పొద్దున తరిగిన చెత్త అవన్నీ కూడా తీసేసి ఇంకంతా క్లీన్ చేసేసాను. ఇంక ఈ పనంతా అయిన తర్వాత ఇప్పుడు కాస్త టీ పెట్టుకుందాము అని చెప్పని అయితే అనుకుంటున్నాను. తాగుదాము, పొద్దుటి నుంచి టీ తాగలేదు కదా అస్సలు, ఓన్లీ గ్రీన్ టీ తాగాను. దానివల్ల ఏంటంటే అసలు కొంచెం తిండి పిచ్చి ఉన్న వాళ్ళకి, తిండి కూతి ఉన్న వాళ్ళకి అలా ఏదన్నా తినకుండా తాగకుండా ఉండాలంటే కష్టమేనండి. ఈ మధ్య కొంచెం డైటింగ్లో చేంజ్ చేసుకున్నాను. నా డే రొటీన్లో నేను తిండి తినడంలో కొంచెం కొంచెం మార్పులు చేసుకుంటున్నాను అన్నాను కదా. మధ్య మధ్యలో ఏంటంటే ఆకలేసేసి గుర్తొచ్చినప్పుడు కొన్ని పల్లీలు వేయించి పెట్టుకున్నాను. అవి ఒక 4 పల్లీలు తీసుకొని నోట్లో వేసుకుంటున్నాను. ఇక అలా ఏదో మొత్తం మీద ఆ కుతి తినాలి అన్న కుతి వచ్చినప్పుడు అంతా కొంచెం మైండ్ డైవర్ట్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఇడ్లీ పిండి అంతా కూడా బాక్సుల్లోకి సర్దేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. పెట్టేసేసి ఇంకా పాలైతే అసలు కాచట్లేదు. నేను ఇంట్లో ఎవరో ఒకళ్ళం ఉంటున్నాము అంటేనే పాలు కాచుకోవడం అవుతుంది. ఎందుకు అంటే పిల్లండి బాబు, నా ప్రాణానికి ఒక పిల్లుంది. అంటే ఎప్పటి నుంచో ఉంది అది, నేను పాలు పోయడం వల్లే అది పోవట్లేదు, అసలు ఇక్కడే ఉంటుంది. స్టార్టింగ్లో మీరు చూసి కూడా మీరు పిల్లులు పెంచుకుంటారా అని కూడా అడిగారు కదా, ఆ ఒక్క పిల్లండి పోవట్లేదు. బయట దానికి ఒక కప్పు పెట్టేసి దాంట్లో పాలు పోస్తున్నాము, అది తాగుతుంది. అయినా కూడా ఇంట్లోకి వచ్చేసేసి పొరపాటున పాలు బయట మర్చిపోయి వదిలేసానా నోరు పెట్టేస్తోంది. ఇంకా ఇప్పుడు అది కాదన్నట్టుగా దానికి మళ్ళీ పిల్లలు ఎక్కడో పెట్టింది, మొత్తం మీద ఇప్పుడు అవి నడుస్తున్నాయి, పరిగెట్టేసి గెంతులేస్తున్నాయి. అవి మళ్ళీ ఇక్కడికి వచ్చాయి. ఇప్పుడు అది దానికి 2 పిల్లలు, అవి 2 కూడా ఇంకా ఇంట్లోకి వచ్చేస్తున్నాయి.
పాల గిన్నె మీద చిన్న బుల్లి రోలు ఉంటుంది కదా, మనం అల్లం అలాంటివి దంచుకునేది, అంత బరువుది పెడితే కూడా అది తోసేస్తోందండి. అసలు తోసేసి నోరు పెట్టేసేస్తుంది. దానికి అంత ఇదైపోయింది, మా ఇంట్లో అంత ఫ్రీడమ్ వచ్చేసిందా దానికి అని అనిపిస్తుంది. అందుకే ఎందుకు వచ్చిన గొడవ, పిల్లలు వచ్చాక మళ్ళీ సాయంత్రం కావాలంటే పాలు కాచొచ్చు అని చెప్పి ఇప్పుడు నాకు టీకి ఎన్ని పాలైతే కావాలో అన్ని కొన్నే గిన్నెలో పోసుకొని ఇక ఆ పాలైతే కాచేసుకొని టీ పెట్టేసేసుకున్నాను. టీలో అల్లం దంచి వేసుకున్నాం కదా, ఇప్పుడు ఏంటంటే అల్లం లేనప్పుడు ఈ సొంటి పొడి అనేది బాగా యూజ్ అవుతుంది. మొన్న కృష్ణాష్టమి రోజు సొంటి తెమ్మంటే మా వాడు సొంటి పొడి తీసుకొచ్చాడు కదా, దాన్ని ఈ విధంగా కూడా వాడేసేస్తున్నాను. అల్లం ఎప్పుడన్నా తెచ్చుకోవాలి తక్కువ ఉంది అన్నప్పుడు వంటల్లోకి కావాలి కదా అని చెప్పి ఈ సొంటి పొడి టీలో వేసుకొని పెట్టేసేసుకుంటున్నాము, హాయిగా ఉంది. ఇక టీ తాగేసేసి నేను ఆ టీ మరిగేలోపు నేను డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేసాను. వచ్చేసి ఇంకా టీ తాగేసి ఇంక ఇప్పుడు దీపారాధన చేసుకుందామని చెప్పి ఇంకా పువ్వులు అయితే కోస్తున్నాను. కొనుక్కున్న పువ్వులు ఉన్నా కూడా నాకెంతో ఈ మొక్కల పిచ్చితోటి ఈ మధ్యకాలంలో పువ్వులు సరిగా పూయట్లేదా, మందార పువ్వులు అవన్నీను వాటితో అడుగుతూ ఉంటాను ఎందుకు పూయట్లేదు, పూయొచ్చు కదా అని చెప్పనని. మళ్ళీ స్టార్ట్ అయ్యాయి చక్కగా, రోజు ఒక 2 పూలు ఒక పువ్వు పూస్తున్నాయి. ఇంకా పూలన్నీ కోసుకొచ్చేసి నేను పూజ అయితే చేసుకుంటున్నాను. ఇవాళ సాటర్డే కదా, నేను ఎప్పుడు చేసుకునేలాగా శనివారం రోజు స్వామికి పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా వెంకటేశ్వర స్వామి పూజ నేను ఆల్రెడీ మీతో షేర్ చేశాను, పుస్తకము అది నేను ఏం చేసుకుంటాను అని చెప్పి. అలాగే రాగి పాత్రలో దీపారాధన చేస్తానండి నేను ప్రతి శనివారము కూడాను. నాకు అది బాగా అలవాటు అయిపోయింది. ఇంకా అది ఆటోమేటిక్గా పిల్లలు దీపారాధన చేసినా కూడా సాటర్డే వస్తే చాలు ఆ రాగి ప్లేట్లోనే దీపారాధన అయితే చేసుకుంటాము. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను లింక్స్ ఇస్తానండి, ఆ వీడియో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చిన్న చిన్నవేనండి, మనకి చెప్పలేం, పెద్ద మార్పు జరగచ్చు మన లైఫ్లో. మనం ఎప్పుడు హ్యాపీగా ఉంటాము అనడానికి లేదు, ఎప్పుడు బాధగా ఉంటాము అనడానికి కూడా లేదు కదా. మన పరిస్థితులు ఎప్పుడు ఎలా మారుతాయో మన చేతుల్లో ఏమీ ఉండవు. అన్నీ ఆ భగవంతుడికే వదిలేసేసి ఏది జరిగినా నీవే నాయనా, నువ్వే రక్షించాలి అని ఒక్క నమస్కారం చేయడం మాత్రమే. నేనైతే ఎప్పుడు ఇదే నమ్ముతాను. నేనే కాదండి, మా వారు కూడా ఎప్పుడు మేము ఇదే అనుకుంటూ ఉంటాము, మన చేతుల్లో ఏదీ లేదు, ఏది జరిగినా భగవంతుడే మనకి ఇస్తాడు అని చెప్పనని నమ్మకం ఒక్కటే, ఆయన మీద మేము నమ్మకమే పెట్టుకున్నాం అంతేను. ఇంకా దీపారాధన అయితే చేసేసుకొని యథావిధిగా రామనామం బుక్ అయితే రాసేసుకుంటున్నాను. మీలో ఎవరికైనా ఈ అలవాటు ఉందా అండి? రామనామం రాస్తారా మీరు? కొంతమంది సాయిరామ్ అని రాసేవాళ్ళు కూడా ఉంటారు. ఎవరైనా ఉన్నారా? నేనైతే చాలా సంవత్సరాలు 3 ఏళ్ల నుంచి రాసుకుంటున్నానండి నేను ఇది. నాకైతే అలవాటు అయిపోయింది. కాకపోతే 3 ఏళ్ల క్రితం అప్పుడప్పుడు రాసేదాన్ని, అంటే మధ్యాహ్నం పూట కూర్చొని అలా రాసేదాన్ని. ఇప్పుడు మాత్రం ఈ 1 ఇయర్లో మాత్రం నేను చేంజ్ చేసుకుంది రోజు రెగ్యులర్గా మార్నింగ్ ఖచ్చితంగా రాసేయడం. ఒక 5 లైన్లో 11 బాక్సులు, లైన్లు కాదు అందులో బాక్సులు ఉంటాయి కదా, అలా 11 సార్లు అయినా సరే శ్రీరామ శ్రీరామ అని రాసేసుకుంటాను. ఇది పిల్లలకి కూడా ఉంది అలవాటు. వాళ్ళు కూడా స్నానం చేసి రాగానే వాళ్ళిద్దరూ కూడా వాళ్ళకి ఎన్ని వీలైతే అన్ని ఒక 5 బాక్సులన్నా రాస్తారు. పరిగెట్టుకుంటూ వచ్చేసి కాళ్ళ మీద కూర్చుండిపోయి అయినా ఆ బుక్ తీసుకొని ఒక 5 సార్లన్నా రాసేసి దండం పెట్టుకొని అక్కడ పెట్టేస్తూ ఉంటారు. అలా కూడా చేస్తారు. ఇంకా నా దీపారాధన అంతా చేసేసుకున్నాను స్వామికి. అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు ఇవాళ మంచినీళ్ళు వచ్చాయి కదా, వాషింగ్ మిషన్ వేసాను. ఇంకా అవన్నీ కూడా ఆరేసేస్తున్నాను. అబ్బా ఎండ మండిపోతుంది. వర్షాలు పడినంతసేపు అబ్బా ఏం వర్షాలో ఏంటో ఇదేంటో అని అనుకున్నామా, ఇప్పుడు మాత్రం బాబోయ్ ఇంత ఎండలా అని అనిపించేస్తుంది. బోల్డంత ఎండ కొట్టేసేస్తుంది. బట్టలు మాత్రం చక్కగా ఆరిపోతున్నాయి. అప్పుడు ఆ 5-6 రోజుల వర్షానికే బట్టలో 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 ఆరట్లేదు అని అనుకున్నాం. చక్కగా బట్టలన్నీ కూడా ఆరేసాను. సాయంత్రానికి శుభ్రంగా ఆరిపోతున్నాయండి. ఇది వచ్చేసి వైట్ కలర్ పంచేమో కృష్ణ మొన్న అమ్మవారి అభిషేకానికి కట్టుకెళ్ళాడండి. అభిషేకానికి కట్టుకెళ్ళాడు, బాగానే అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. వాడు రాగానే చూసి షాక్ అయిపోయాను నేను. ఇగో చూడండి, మంచి కాటన్ది, చాలా మెత్తగా బాగుంటుంది, చక్కగా కొత్తది కూడా వైట్ కలర్ది. అక్కడ కింద చూసారా మొత్తం పసుపు కుంకుమ అన్నీ పూసుకొచ్చేసాడు. ఇంకా అవి ఎంత వాష్ చేసినా కూడా అలాంటివి అయితే పోవట్లేదు. నేను రాబిన్ లిక్విడ్ యూజ్ చేసినా కూడా అవి ఇంకా మిగిలిన ప్లేస్ అంతా తెల్లగా వస్తుంది, కానీ ఇంకా పసుపు కుంకుమ అంటిన దగ్గర మాత్రం అస్సలు పోవట్లేదండి. ఇంకా బట్టలన్నీ కూడా ఆరేసాను. ఆరేసిన తర్వాత గాలి మాత్రం విపరీతంగా వస్తుంది, చల్లగా ఉంది. ఇలాంటి గాలి వచ్చినప్పుడు నాకు నా ఉయ్యాల గుర్తొస్తుంది. చక్కగా బయట కూర్చునేదాన్ని నేను. రోజు కాకికి ముద్ద పెడతామండి, ఇంకా అది కూడా పెట్టేశాను. ఇంకా మేమైతే బయటికి వెళ్తున్నామండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. మీరు మాత్రం రెసిపీ ఎలా ఉంది చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.